మలేషియా పర్యటన విజయవంతమైంది. రెండు రోజుల పర్యటన ముగించుకుని భారత్కు చేరుకున్నారు. మలేషియా పర్యటనలో విభిన్న అంశాలపై చర్చలు జరిగాయి. ఉగ్రవాదంపై పోరులో రాజీ పడబోమని మరోసారి స్పష్టం చేశారు ప్రధాని. పలు కీలక రంగాలకు సంబంధించిన భారత్ మలేషియా మధ్య ఆరు ఎంఓయూలు కుదిరాయి. మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీంతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు నరేంద్ర మోడీ. ఈ సందర్భంగా రక్షణ, జాతీయ భద్రత, సెమీ కండక్టర్లు, వాణిజ్యం, వృత్తి విద్య, artificial intelligence, information technology, digital technology సహా విభిన్న అంశాలపై ఇరు దేశ నేతలు పలు చర్చలు జరిపారు. విభిన్న రంగాల్లో భారత్ మలేషియా బంధాన్ని మరింత బలోపేతం చేసుకునేందుకు కట్టుబడి ఉన్నామన్నారు మోడీ. భారత్ మలేషియా సముద్ర సరిహద్దులు పంచుకుంటున్నాయన్నారు. ఇండో పసిఫిక్ ప్రాంతం ప్రపంచానికి వృద్ధి యంత్రంగా మారిందన్నారు. మలేషియా పర్యటనలో భాగంగా సీఈఓల ఫోరం సమావేశంలో పాల్గొన్నారు ప్రధాని మోడీ. భారత్ మలేషియా దేశాల మధ్య వాణిజ్య పెట్టుబడులు కొత్త పుంతలు తొక్కుతున్నట్లు తెలిపారు. ప్రధాని అన్వర్ ఇబ్రహీంతో అద్భుతమైన సమావేశం జరిగిందంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు ప్రధాని మోడీ. రెండు వేల ఇరవై ఆరులో తన తొలి విదేశీ పర్యటనను మలేషియాతో ప్రారంభించారన్నారు.